శ్రీమాత్రే నమః. హిందూ బంధువులందరికీ నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియోలో శ్రీ స్కాంద పురాణాంతర్గత వైశాఖ మాస మహాత్మ్యం చెప్పుకుందాం. వైశాఖ మాస మహాత్మ్యంలోని పద్దెనిమిదవ అధ్యాయము విష్ణువు యముణ్ణి ఊరడించుట ఇప్పుడు మనం చెప్పుకుందాం. నారదుడు అంబరీష మహారాజుతో ఈ విధంగా అంటున్నాడు. మహారాజా, శృతదేవ మహాముని శృతకీర్తికి ఈ విధంగా చెప్తున్నాడు. యముని మాటలను విని బ్రహ్మ ఇలా అన్నాడు. ఓయి, నీవు ఎందుకు విచారిస్తున్నావు? నీవు చూసిన దానిలో ఆశ్చర్యమేమున్నది? సజ్జనులకు బాధను కలిగించినచో దాని వలన ఫలము జీవితాంతము ఉండును. శ్రీహరి నామమును అర్చించినంతనే విష్ణులోకమును చేరుతారు. రాజాజ్ఞచే వైశాఖ వ్రతమును చేసి శ్రీహరి లోకమును చేరుటలో ఆశ్చర్యమేమున్నది? గోవిందనామము ఒక్కసారి పలికినను నూరు అశ్వమేధ యాగముల అనంతరము అవభృత స్నానము చేసినచో వచ్చేంత పుణ్యం కలుగును. ఎన్ని యజ్ఞములను చేసిన వారైనను పుణ్యఫలమును అనుభవించి మరలా జన్మింపక తప్పదు. కానీ శ్రీహరికి నమస్కరించినచో పునర్జన్మయే ఉండదు. శ్రీహరి నామమును అర్చించిన వారు కురుక్షేత్రమునకు పోనక్కర్లేదు. సరస్వతీ మున్నగు తీర్థములయందు మునగనక్కర్లేదు. చేయరాని పనులను చేసిన వారైనను ఎంత పాపము చేసినను మరణకాలమున విష్ణువును స్మరించినచో శ్రీహరి పదమును చేరుతారు. తినరాని దానిని తిన్నవారు కూడా శ్రీహరిని స్మరించినచో పాపములను పోగొట్టుకుని విష్ణు సాయుధ్యమును పొందుతారు. ఇట్టి శ్రీ మహావిష్ణువునకు ఇష్టమైనది వైశాఖ మాసము. వైశాఖ ధర్మములను విన్నచో సర్వపాపములు హరిస్తాయి. విష్ణుప్రియమగు వైశాఖ వ్రతమును ఆచరించిన వారు శ్రీహరి పదమును చేరుటలో ఆశ్చర్యమేమున్నది? మనల్నందరినీ సృష్టించిన సర్వజగన్నాథుడు శ్రీ మహావిష్ణువు. అట్టి వాణిని సేవించిన వారు విష్ణులోకమును చేరుటలో ఆశ్చర్యమేమున్నది? కీర్తిమంతుడు శ్రీహరి భక్తుడు. శ్రీహరికిష్టమైన వైశాఖ మాస వ్రతమును చేసిన వారి అందు శ్రీహరి ప్రీతుడై వారికి సాయపడుట సహజమే కదా. యమధర్మరాజా, శ్రీహరి భక్తుడగు ఆ రాజును శిక్షింపగల శక్తి నాకు లేదు. శ్రీహరి భక్తులకు ఎప్పుడూ అశుభముండదు కదా. జన్మ మృత్యు జరావ్యాధి భయము కూడా ఉండదు. యజమాని చెప్పిన పనిని అధికారి శక్తి కొలది ఆచరింప యత్నించినచో అతడు పనిని పూర్తి చేయకపోయినను నరకమునకు పోడు. తన శక్తికి మించినచో ఆ విషయమును యజమానికి నివేదించిన అధికారి లేదా సేవకుడు పాపమును పొందడు. వానికి ఎట్టి దోషము లేదు. యజమాని చెప్పిన పని శక్తికి మించినప్పుడు అది వాని దోషం కాదు అని బ్రహ్మ యముణ్ణి బహువిధములుగా ఊరడించాడు.
అప్పుడు యముడు బ్రహ్మ మాటలను విని, స్వామి, నీ ఆజ్ఞను పాటించి నేను కృతార్థుడనైతిని, అన్నింటినీ పొందితిని, ఇది చాలు. నేను మరలా నా పూర్వపు ఉద్యోగంలోనికి వెళ్ళజాలను. కీర్తిమంతుడు ఇలా పరాక్రమముతో వైశాఖ వ్రతములతో భూమిని పాలించుచుండగా నేను నా అధికారమును వహింపను. ఆ రాజు వైశాఖ వ్రతమును మానునట్లు చేయగలిగినచో నేను తండ్రికి గయాశ్రాద్ధము చేసిన పుత్రుని వలె సంతృప్తి పడుతాను. కృపాపరా, నా ఈ కోరిక తీరునట్టి ఉపాయమును చెప్పుము. అప్పుడు నేను మరలా నా కర్తవ్యమును నిర్వహిస్తాను అని ప్రార్థించాడు. అప్పుడు బ్రహ్మ యమధర్మరాజుతో ఈ విధంగా అన్నాడు. యమధర్మరాజా, విష్ణు భక్తుడగు అతనితో నీవు విరోధపడుట మంచిది కాదు. నీకు కీర్తిమంతునిపై కోపమున్నచో మనము శ్రీహరి వద్దకు వెళ్దాము. జరిగినదంతయు శ్రీమన్నారాయణునకు చెప్పి ఆయన చెప్పినట్లు చేద్దాము. సర్వలోకములకు కర్తయగు ఆ శ్రీమన్నారాయణుడే ధర్మ పరిపాలకుడు, మనలను శిక్షించే దండధరుడు, మనలను ఆజ్ఞాపించే నియామకుడు. శ్రీహరి మాటలకు మనము బదులు చెప్పదగినది ఉండదు. కీర్తిమంతుడు శ్రీహరి భక్తుడగుటచే అతనికి బదులు చెప్పజాలము. మనము శ్రీహరి వద్దకే వెళ్దాము అని యమధర్మరాజును వెంట తీసుకుని క్షీరసముద్రము వద్దకు వెళ్ళెను. జ్ఞానస్వరూపుడు, నిర్గుణుడు, సాంఖ్యయోగములతో కూడినవాడు, పురుషోత్తముడు అయినటువంటి శ్రీహరిని స్తుతించాడు. అప్పుడు శ్రీహరి వారికి ప్రత్యక్షమయ్యాడు. బ్రహ్మ, యమధర్మరాజు ఇద్దరూ శ్రీహరికి నమస్కరించారు. శ్రీహరి వారిద్దరినీ చూసి, మీరిద్దరూ ఇచటికి ఎందుకు వచ్చారు? రాక్షసుల వలన బాధ కలిగినదా? యముని ముఖము వాడి ఉన్నదేంటి? అతడు శిరస్సు వంచుకొని ఎందుకున్నాడు? బ్రహ్మ, ఈ విషయమును చెప్పు అని అడిగాడు. అప్పుడు బ్రహ్మ ఈ విధంగా చెబుతున్నాడు. మీ భక్తుడగు కీర్తిమంతుని పరిపాలనలో ప్రజలందరూ వైశాఖ వ్రతమును పాటించి విష్ణులోకమును చేరుతున్నారు. అందువలన యమలోకము శూన్యమై ఉన్నది. అందుచే ఇతడు దుఃఖపడుతున్నాడు. ఆ దుఃఖమును ఆపుకొనలేక కర్తవ్యపరాయణుడగు యముడు కీర్తిమంతునిపైకి దండెత్తి వెళ్ళాడు. తుదకు యమదండమును కూడా ప్రయోగించాడు. కీర్తిమంతుణ్ణి రక్షించుటకై వచ్చిన మీ చక్రముచే పరాభూతుడై ఏమి చేయాలో తెలియక నా వద్దకు వచ్చాడు. నేనైనా ఏమి చేస్తాను? స్వామి, నీ భక్తులను శిక్షించుటకు మేము చాలము కదా. అందువలన మేము నీ శరణు గోరి వచ్చితిమి. దయ ఉంచి నీ భక్తుణ్ణి శిక్షించి ఆత్మీయుడైన యముణ్ణి కాపాడుము అని బ్రహ్మ పలికాడు.
అప్పుడు శ్రీ మహావిష్ణువు ఆ మాటలను విని నవ్వి యముణ్ణి బ్రహ్మను చూసి ఇలా అన్నాడు. నేను లక్ష్మీదేవినైనను నా ప్రాణములను, దేహమును, శ్రీవత్సమును, కౌస్తుభమును, వైజయంతిమాలను, శ్వేతద్వీపమును, వైకుంఠమును, క్షీరసాగరమును, శేషుణ్ణి, గరుత్మంతుణ్ణి దేనినైనను విడిచెదను. కానీ నా భక్తుణ్ణి మాత్రం విడువను. సమస్త భోగములను జీవితములను విడిచి నాయందే ఆధారపడి ఉన్న ఉత్తమ భక్తుణ్ణి ఎలా విడుస్తాను? యమధర్మరాజా, నీ దుఃఖము పోవుటకు ఒక ఉపాయమును కల్పిస్తాను. నేను కీర్తిమంతు మహారాజునకు సంతుష్టుడనై పదివేల సంవత్సరముల ఆయుర్దాయమును ఇచ్చితిని. ఇప్పటికీ ఎనిమిది వేల సంవత్సరములు గడిచినవి. ఆ తరువాత వేనుడు అనే దుర్మార్గుడు రాజు కాగలడు. అతడు నాకిష్టములైన వేదోక్తములగు సదాచారములను నశింపచేస్తాడు. పెక్కు దురాచారములను ఆచరణలో ఉంచుతాడు. అప్పుడు వైశాఖ మాస ధర్మములు కూడా ఆచరించువారు లేక లోపించును. ఆ వేనుడు కూడా తాను చేసిన పాపబలమున నశిస్తాడు. అటు పిమ్మట నేను పృథువు అనే పేరున జన్మించి ధర్మ సంస్థాపన చేస్తాను. అప్పుడు మరలా వైశాఖ ధర్మములను లోకమున ప్రవర్తింపచేయగలను. అప్పుడు నాకు భక్తుడైన వాడు నన్నే ప్రాణముల కంటే మిన్నగా నమ్మి వ్యామోహమును విడిచి వైశాఖ ధర్మములను తప్పక పాటిస్తాడు. కానీ అట్టివాడు వేయి మందిలో ఒకడుంటాడు. అనంత సంఖ్యలో గల జనులలో కొలది మంది మాత్రమే నాయి వైశాఖ ధర్మములను ఎరిగి పాటిస్తారు. మిగిలిన వారు అలా కాక కామవివశులై ఉంటారు. యమధర్మరాజా, అప్పుడు నీకు వలసినంత పని ఉంటుంది, విచారపడకు. వైశాఖ మాస వ్రతమునందును నీకు భాగమును ఇప్పిస్తాను. వైశాఖ వ్రతమును ఆచరించిన వారందరూ నీకు భాగమును ఇచ్చేటట్లు చేస్తాను. యుద్ధములో నిన్ను గెలిచి నీకీయవలసిన భాగమును రాకుండా చేసిన కీర్తిమంతుని వద్ద నుండి కూడా నీకు భాగం వచ్చేటట్లు చేస్తాను. నీకు రావలసిన భాగము కొంత అయినా వచ్చినచో నీకు కూడా విచారముండదు కదా. వైశాఖ వ్రతమును ఆచరించువారు ప్రతిరోజు స్నానము చేసి నీకు అర్ఘ్యమునిస్తారు. వైశాఖ వ్రతము చివరినాడు జలపూర్ణమైన కలశమును పెరుగన్నమును నీకు సమర్పిస్తారు. అలా చేయని వైశాఖ కర్మలన్నీ వ్యర్థములవుతాయి. అనగా వైశాఖ వ్రతమాచరించువారు ప్రతిరోజు స్నాన సమయమున యమునకు అర్ఘ్యమునియవలెను మరియు వ్రతాంతమున జలపూర్ణమైన కలశమును పెరుగన్నమును యమునకు నివేదింపవలెను. యముని పేరుతో దానమీయవలెను. అలా చెయ్యని వారి పూజాది కర్మలు వ్యర్థములు అని భావము. కావున యమధర్మరాజా, నీకు ఈ విధంగా భాగమునిచ్చు కీర్తిమంతునిపై కోపమును విడువుము.
ప్రతిదినము స్నానమున అర్ఘ్యమును, చివరి దినమున జలపూర్ణ కలశమును, పెరుగన్నమును భాగముగా గ్రహింపుము. ఇలా చేయని వారి వైశాఖ కర్మలు వ్యర్థమై వారు చేసిన పుణ్యపాపములను అనుసరించి నీ లోకమున ఉంటారు. ధర్మాధర్మములను నిర్ణయించు నిన్ను విడిచి నన్ను మాత్రమే సేవించు నా భక్తులను నా యాజ్ఞానుసారము శిక్షింపుము. వైశాఖ వ్రతమున నీకు అర్ఘ్యమునీయని వారిని విఘ్నములు కలిగించి శిక్షింపుము. కీర్తిమంతుడు కూడా నీకు భాగమునిచ్చినట్లు సునందుణ్ణి వాని కడకు పంపుతాను. సునందుడు నా మాటగా కీర్తిమంతునకు చెప్పి నీకు భాగమునిప్పిస్తాడు అని పలికి శ్రీహరి యమధర్మరాజు అచ్చట ఉండగానే సునందుణ్ణి కీర్తిమంతుని వద్దకు పంపాడు. సునందుడు కీర్తిమంతునకు శ్రీహరి సందేశమును చెప్పి కీర్తిమంతుని అంగీకారమును గొని శ్రీహరి వద్దకు వచ్చి ఆ విషయమును చెప్పాడు. శ్రీహరి ఈ విధంగా యమధర్మరాజును ఊరడించి అంతర్ధానమునొందెను. బ్రహ్మయు యమునకు చెప్పవలసిన మాటలను చెప్పి జరిగిన దానికి విస్మయపడుచు తన వారితో కలిసి తన లోకమునకు వెళ్ళెను. యముడు కొద్దిపాటి సంతోషముతో తన నగరమునకు తిరిగి వెళ్ళెను. శ్రీ మహావిష్ణువు పంపిన సునందుని మాటను పాటించి కీర్తిమంతుడు వాని ఏలుబడులోని ప్రజలందరూ వైశాఖ వ్రతమును ఆచరిస్తూ యమధర్మరాజునకు ప్రతిదిన స్నాన సమయమున అర్ఘ్యమును, వ్రతాంతమున జలకలశమును, దధ్యోన్నమును సమర్పించుచుండిరి. ధర్మరాజునకు ఎవరైనా అర్ఘ్యము మున్నగు వానిని ఈయనిచో యమధర్మరాజు వారి వైశాఖ వ్రత ఫలమును గ్రహించును. కావున వైశాఖ వ్రతమును ఆరంభించు ప్రతివారు ప్రతిదినము స్నాన సమయమున యమునకు అర్ఘ్యమునీయవలెను. వైశాఖ పూర్ణిమయందు జలకలశమును దధ్యోన్నమును ముందుగా యమునికిచ్చి తరువాత శ్రీ మహావిష్ణువుకు అర్పించవలెను. అటు తర్వాత పితృదేవతలను గురువును పూజించవలెను. తరువాత శ్రీ మహావిష్ణువును ఉద్దేశించి చల్లని నీరు, పెరుగు కలిపిన అన్నమును, దక్షిణగల తాంబూలమును, ఫలములను ఉంచిన కంచుపాత్రను సద్బ్రాహ్మణునకు ఇయ్యవలెను. లక్ష్మీనారాయణ ప్రతిమను వైశాఖ పురాణమును చెప్పే సద్బ్రాహ్మణునకు లేదా పేదవాడగు బ్రాహ్మణునకు ఇయ్యవలెను. బ్రాహ్మణుణ్ణి తన శక్తికి తగినట్లుగా గౌరవించి దక్షిణ ఇచ్చినచో శ్రీహరి సంతోషించి మరిన్ని వరములను ఇయ్యగలడు. వైశాఖ వ్రతమును ఆచరించు వారిలో భక్తి పూర్ణత ముఖ్యము. వ్రతధర్మములను పాటించునప్పుడు యథాశక్తిగా ఆచరించుట మరింత ముఖ్యము. ఇలా వైశాఖ వ్రతమును ఆచరించిన వారు జీవించినంతకాలము అభీష్ట భోగములను అనుభవిస్తూ పుత్రులు, పుత్రికలు, మనుమలు, మనుమరాండ్రు మున్నగు వారితో సుఖంగా శుభలాభములతో ఉంటారు. మరణించిన తరువాత సకుటుంబముగా శ్రీహరిలోకమును చేరుతారు.
కీర్తిమంతుడు కూడా యథాశక్తిగా వైశాఖ వ్రతమును దానధర్మములను ఆచరించి సకల భోగభాగ్యములను సర్వసంపదలను అనుభవించి తన వారితో శ్రీహరి సాన్నిధ్యమును చేరెను. కీర్తిమంతుని తరువాత దుర్మార్గుడగు నీచుడు నగు వేనుడు రాజయ్యాడు. అతడు సర్వధర్మములను నశింపచేశాడు. వైశాఖ మాస వ్రతాదులు లోపించినవి. ఇందువలన మోక్ష సాధనము సర్వసులభము అగు వైశాఖ ధర్మము ఎవ్వరికీ తెలియని స్థితిలో ఉండెను. పూర్వజన్మ పుణ్యమున్న వారికి మాత్రమే వైశాఖ ధర్మములయందు ఆసక్తి, నిశ్చల దీక్ష, శ్రీహరి భక్తి ఉండును. అట్టి వారికి ముక్తి, ఇహలోక సుఖములు సులభములు. కానీ పురాకృత సుకృతము వలననే ఇది సాధ్యము సుమా అని శృతదేవ మహాముని శృతకీర్తికి వివరించాడు. అప్పుడు మహారాజు శృతదేవ మహామునిని ఈ విధంగా అడిగాడు. శృతదేవ మహాముని, పూర్వపు మన్వంతరమున ఉన్న వేణుడు దుర్మార్గుడు అనియు, ఇక్ష్వాకు వంశమునకు చెందిన వేణుడు మంచివాడనియు అంటివి కదా. మీ మాట వలన కీర్తిమంతుని తర్వాత వేణుడు రాజగునని చెప్పారు. దీనిని వివరించండి అని అడిగాడు. అప్పుడు శృతదేవ మహాముని మహారాజుతో ఈ విధంగా చెప్తున్నాడు. రాజా, యుగములను బట్టి కల్పములను బట్టి కథలు అందలి వారి స్వభావము వేరుగా చెప్పబడి ఉండవచ్చు. ఆ కథలు ప్రమాణములే. మార్కండేయాది మునులు చెప్పిన వేణుడు ఒక కల్పం వాడు, నేను చెప్పిన వేణుడు మరొక కల్పం వాడు. మంచి చెడు కలవారి చరిత్రలనే మనము మంచి చెడులకు గుర్తుగా చెప్పుకుంటాము. అట్లే కీర్తిమంతుని మంచితనము గొప్పదనము తరువాత వేణుని చెడ్డదనము దుష్టత మనము గమనింపవలసిన విషయములు సుమా అని అన్నాడు అని నారదుడు అంబరీషునకు వివరించాడు. శ్రీ స్కాంద పురాణాంతర్గత వైశాఖ మాస మహాత్మ్యములోని పద్దెనిమిదవ అధ్యాయం సంపూర్ణం. దేవాదిదేవుడైన శ్రీ మహావిష్ణువు యొక్క కృపా కటాక్షాలు ఆశీస్సులు సదా మనందరిపై ఉండాలని కోరుకుంటూ స్వస్తి. జయ శ్రీమన్నారాయణ.